Welcome to RO Store India. నిన్నటి రోజున కర్ణాటక నుంచి మనకు కస్టమర్ వచ్చారు. ఎవరో వాళ్ళకి రెఫర్ చేశారంట. ఆల్రెడీ water plant మన దగ్గర ఒక 5-6 ఇయర్స్ ముందు తీసుకున్న ఒక కస్టమరు. వాళ్ళైతే మన అడ్రస్ తీసుకుని స్ట్రైట్గా మన ఆర్ఓ స్టోర్కి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత వాళ్ళ రిక్వైర్మెంట్ అయితే ఇలా ఉంది. ఒక 1000 litres RO plant with 2 ton chiller, అలాగే చిల్లర్కి ఆ కూలింగ్ వాటర్ స్టోర్ చేయడానికి ఒక స్టోరేజ్ ట్యాంకు విత్ ఇన్సులేటెడ్, అంటే కూలింగ్ వాటరు అది ఎక్కువసేపు పెట్టుకోవడం కోసం మనం ఇలా ఇన్సులేటెడ్ ట్యాంక్ ఇస్తుంటాము. ఇన్సులేషన్ ట్యాంక్ వచ్చి 1000 litres, 2000 plastic, 2000 steel అనమాట. కస్టమర్కి కొన్ని ప్రోడక్ట్స్ స్పెసిఫిక్గా మాకు ఇవే కావాలి అన్నారు, పంప్స్ అలాగా వాళ్ళకి ఎలా కావాలో అలాగే అరేంజ్ చేసి ఇవ్వడం జరిగింది. మనకి గత 15 సంవత్సరాల నుంచి బిజినెస్లో ఉన్నాం కాబట్టి చాలా వరకు మనకి రెఫరెన్స్ బిజినెస్ వస్తూ ఉంటుంది. సో కస్టమర్కి ఎలా కావాలో అలా ఇవ్వడం మన బాధ్యత. సో మనమైతే నీట్గా మెటీరియల్ అయితే వచ్చిన ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లోనే మొత్తం మెటీరియల్ అయితే మనము లోడింగ్ అయితే స్టార్ట్ చేసాము. ఇది హైదరాబాద్ నుంచి ఒక 160 కిలోమీటర్స్ ఉంది కర్ణాటకలో ఆ ప్లేస్. సో అక్కడికైతే మనం మెటీరియల్ అయితే నీట్గా లోడ్ చేసి ఇస్తున్నాము. కస్టమర్కి ప్లాంట్తో పాటు మనం ఎవరు మన దగ్గర ప్లాంట్ కొన్నా వాళ్ళకి ఒక 6 మంత్స్ పాటు ఆ ప్లాంట్కి సరిపడా ఫిల్టర్స్, ఆ తర్వాత దానికి సంబంధించిన యాంటీస్కెలెంట్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనం డైరెక్ట్గా కస్టమర్ వచ్చిన తర్వాత వాళ్ళ వాటర్ కండిషన్ని మనము వచ్చే ముందే ఒక శాంపుల్ తీసుకుని రమ్మని చెప్తాము. ఒక హాఫ్ లీటర్, 1 లీటర్ అట్లా. చాలా ఉప్పు వాటర్ ఎక్కువ ఉప్పులు ఉంటే మాత్రం ఒక 1 లీటర్ తీసుకుని రమ్మని చెప్తాము. నార్మల్గా ఉంది అంటే మాత్రం ఒక హాఫ్ లీటర్ అయినా సరిపోతుంది. సో కస్టమర్ రిక్వైర్మెంట్ ప్రకారం మనం ఇక్కడ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. స్పెసిఫిక్గా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే టీడీఎస్ కొంచెం అటు ఇటుగా 2800 ఉంది. సో అందుకోసం మనము ఇక్కడ లాటెక్స్ మెంబ్రెయిన్ ఇచ్చాము. లాటెక్స్ మెంబ్రెయిన్ ఏంటంటే మనకి 3000 వరకు సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఇలా మనమైతే కస్టమర్కి లాటెక్స్ రికమెండ్ చేసాము. ఇప్పుడు లోడ్ చేస్తున్న ప్రోడక్ట్ వచ్చి 1000 లీటర్ ఇన్సులేటెడ్ ట్యాంకు, కంప్లీట్గా ఇన్సులేట్ అయింది. అంటే కూల్ వాటర్ని ఒక 5 to 6 hours storage చేస్తుంది అనమాట. అంటే అది కూలింగ్ తగ్గకుండా. సో అలాగా ఇది 2000 లీటర్స్ మనం రిలయన్స్ ట్యాంకు, అలాగే 2000 లీటర్స్ ఎస్ఎస్ ట్యాంక్ కూడా మనము ఒకటి ఇదే వెహికల్లో లోడ్ చేయడం జరిగింది. సో కంప్లీట్ లోడ్ అయిన తర్వాత కస్టమర్కి ట్రాన్స్పోర్ట్ కోసం కంప్లీట్గా అరేంజ్మెంట్ చేసి మనము డిస్పాచ్ చేయడం జరిగింది. కస్టమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలా ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thanks for watching.